Awaaz News, True Voice.
నమస్కారం, ఆవాజ్ న్యూస్ కి స్వాగతం. గాంధారి బిజెపి మండల అధ్యక్షుడు కొల్ల మధుసూదన్ రావు రాష్ట్ర అధ్యక్షుడిగా ఎంపికైన రామచంద్రరావుకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా మధుసూదన్ రావు మాట్లాడుతూ రామచంద్రరావుకు దశాబ్దాలుగా పార్టీకి సేవలు అందించారని, విద్యార్థి నేతగా బీజేపీ యువమోర్చలో ప్రారంభించి పదే పదే ఎదుగుతూ తెలుగు రాష్ట్రాల ప్రధాన కార్యదర్శిగా సేవలందించారని పేర్కొన్నారు. సాధారణ కార్యకర్తల నుంచి రాష్ట్ర అధ్యక్షుడి పదవి వరకు ఎదిగే అవకాశం బీజేపీలోనే ఉందని మధుసూదన్ రావు తెలిపారు.
రావు గారిని అనౌన్స్ చేయడము నుంచి వాళ్ళకు ఇప్పుడు చాలా ఇప్పుడు వాళ్ళకు బాధ్యతలు, కీలక బాధ్యతలు కూడా తీసుకోబోతున్నారు. ఒక 2-3 రోజుల్లో అందరికి ఒక ఆశ్చర్యం అనిపిస్తుంది. దీని గురించి మీరు ఏం చెప్తారు?
ఒక భారతీయ జనతా పార్టీ లోపల, నేషనల్ పార్టీ అయినటువంటి భారతీయ జనతా పార్టీ లోపల ఒక సామాన్య కార్యకర్త కూడా మండల అధ్యక్షుడు కానీ, జిల్లా అధ్యక్షుడు కానీ, రాష్ట్ర అధ్యక్షుడు అయ్యే అవేర్నెస్ ఎక్కడ ఉంటుందంటే ఒక బీజేపీ పార్టీలో మాత్రమే ఉంటుంది. ఎందుకంటే వేరే పార్టీలలో ఎక్కడికి వెళ్ళో వచ్చి ఆకాశం నుంచి ఊడిపడిన అధ్యక్షులు వస్తారు. బీజేపీలో మాత్రం కరుడు కట్టిన హిందుత్వవాది బీజేపీ కార్యకర్త, క్రమశిక్షణ కలిగిన కార్యకర్తకు మాత్రమే పదవులు వర్తిస్తాయి. రామచంద్రరావు గారు కూడా చిన్ననాటి నుంచి ఆర్ఎస్ఎస్ శాఖలో పనిచేశారు. కాలేజీ టైం లోపల యువ మోర్చాలో పనిచేశారు. ముమ్మడి రాష్ట్రంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేశారు, ఎమ్మెల్సీగా చేశారు. వారికి ఉన్న అనుభవాన్ని కేంద్ర ప్రభుత్వం, కేంద్ర పార్టీ నాయకత్వం గుర్తించి వారికి రాష్ట్ర అధ్యక్ష బాధ్యతలు ఇచ్చిందని భావిస్తాం.
బీజేపీ పార్టీ ఏది చేసినా సంచలనంగా మారుతుంది ఈ మధ్యలో. అది ఎవరు ఎప్పుడు అధ్యక్షులు అవుతారు, ఎవరు ఎప్పుడు కీలక బాధ్యతలు చేపడతారు అనేది తెలుస్తలేదు. అంటే వేరే పార్టీలో ఎట్లుంటుంది అంటే ఫలానా వాళ్ళు అవుతారు అంటే ఒక ఇంచుమించు ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారంటే వాళ్ళని ఆ లిస్టులో ఉన్న వాళ్ళు అవుతారు. కానీ మీ బీజేపీకి వేరే పార్టీలకు ఉన్న స్ట్రాటజీ డిఫరెంట్ ఏందన్న?
ఒక బీజేపీలా ఎవరు అవుతారు ఏమవుతారు అనడానికి బీజేపీ అనేది ఒక లోకల్ పార్టీ, తండ్రి కొడుకుల కొరకు ఎవరికో సృష్టించిన పార్టీ కాదు. ప్రజాస్వామ్యబద్ధంగా, ప్రజాస్వామ్యం లోపల ఎన్నికల ప్రక్రియ పరంగా నిదానంగా అధ్యక్షుడిని నియామకం జరుగుతుంది. ఎందుకంటే 10 మంది ఆశిస్తాం, అధ్యక్ష పదవి ఆశించడంలో తప్పులేదు, ఎవరమైనా కార్యకర్తలు అధ్యక్ష పదవి ఆశించడంలో తప్పులేదు. అక్కడ కేంద్ర నాయకత్వము మా మా పనితనాన్ని గుర్తించి ఎవరికి ఏ బాధ్యత అనేది కేంద్ర నాయకత్వం చూస్తూ ఉంటుంది. రాష్ట్ర నాయకత్వం ఉంది అక్కడ, వారికి వారు ఆ పని చేస్తారనే గుర్తింపుతోనే రాష్ట్ర అధ్యక్ష బాధ్యతలు ఇచ్చారని భావిస్తాం.